ఈ వారం బిజినెస్కు సంబంధించిన వార్తా సమగ్ర సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
ఎల్ఐసి తన కస్టమర్లకు లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు పెట్టుబడి ఆప్షన్ కల్పిస్తూ కొత్త పాలసీని తీసుకొచ్చింది. ఎల్ఐసి ఇండెక్స్ ప్లస్ అనే పేరుతో తెచ్చిన యూనిట్ లింక్డ్ జీవిత బీమా పాలసీలో 60 ఏళ్లలోపు వారు చేరవచ్చు. ఇది నాన్ పార్టిసిపేటింగ్ రెగ్యులర్ ప్రీమియం వ్యక్తిగత జీవిత బీమా ప్లాన్. ఈ పాలసీ ద్వారా సేవింగ్స్ ఆదా అవుతాయి. 50 ఏళ్లలోపు వయసు గల వారు ఈ బీమా పాలసీ తీసుకుంటే వార్షిక ప్రీమియంపై 7 నుంచి 10 రెట్లు, 51 నుంచి 60 ఏళ్లలోపు వయసున్న వారు తీసుకునే పాలసీపై 7 రెట్ల బీమా కవరేజీ ఉంటుంది. ప్రీమియం చెల్లింపు పీరియడ్ 10 నుంచి 25 ఏళ్ల వరకు కొనసాగించవచ్చు. నెలవారీ, 3 నెలలు, 6 నెలల ప్రీమియంలో ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోవచ్చు. కీలకమైన రెపో రేటు, రివర్స్ రెపో వడ్డీ రేటు విషయంలో ఆర్బీఐ కీలకమైన నిర్ణయం తీసుకుంది. వరుసగా ఆరవసారి రెపో రేటును యథాతథంగా 6.50%గా కొనసాగించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంతదాస్ నేతృత్వంలోని ద్వైమాసిక ద్రవ్య విధాన సమీక్షలో మానిటరీ పాలసీ కమిటీ నిర్ణయం తీసుకుంది. వృద్ధికి ఊతమివ్వడం, ద్రవ్యోల్బణం ఆర్బీఐ పరిధి దాటకుండా చేయడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నామని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంతదాస్ చెప్పారు. డిసెంబర్లో వినియోగదారుల ధరల సూచి ద్రవ్యోల్బణం 4 నెలల గరిష్ట స్థాయి 5.69%గా నమోదైంది. పప్పులు, సుగంధ ద్రవ్యాలు, పళ్ళు, కూరగాయలతో సహా వివిధ ఆహార పదార్థాల ధరల పెరుగుదల ఇందుకు ప్రధాన కారణం. వారాంతం మార్కెట్లు తీవ్ర ఊగిసలాటలకు లోనైనప్పటికీ ప్రామాణిక సూచీలు SBI, ICICI bank, Reliance Industries షేర్లలో కొనుగోళ్లతో స్వల్ప లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 167.06 పాయింట్లు పెరిగి 71,595.49 వద్ద స్థిరపడగా, నిఫ్టీ 64.55 పాయింట్ల వృద్ధితో 21,782.50 వద్ద నిలిచింది. సెన్సెక్స్లోని 30 కంపెనీల్లో 16 లాభపడ్డాయి. బీఎస్ఈలోని స్మాల్ క్యాప్ సూచి 1.36% క్షీణించగా, మిడ్ క్యాప్ ఇండెక్స్ 0.82% తగ్గింది. విదేశీ మారకం నిల్వలు భారత్లో మరింతగా పెరిగాయి. ఈ నెల 2తో ముగిసిన వారాంతం నాటికి ఫారెక్స్ రిజర్వులు 5.736 బిలియన్ డాలర్లు పెరిగి 622.469 బిలియన్ డాలర్స్కు చేరుకున్నాయి. విదేశీ కరెన్సీ రూపంలో ఉన్న ఆస్తుల విలువ 5.186 బిలియన్ డాలర్లు పెరగడమే ఇందుకు కారణమని ఆర్బీఐ విశ్లేషించింది. పసిడి రిజర్వులు 608 మిలియన్ డాలర్లు అధికమై 48.088 బిలియన్ డాలర్స్కు చేరుకున్నట్లు తెలిపింది.
హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 57,700 ఉండగా 24 క్యారెట్ల ధర 62,950 వద్ద ఉంది. హైదరాబాద్ మార్కెట్లో వెండి కిలో రేటు ధర 76,500. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 83 రూపాయలు. పౌండుతో పోలిస్తే రూపాయి మారకం విలువ 104.84. యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 89.49గా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటును మూడేళ్ల గరిష్ట స్థాయికి పెంచింది. మార్చి 31తో ముగిసే ఆర్థిక సంవత్సరానికి ప్రావిడెంట్ ఫండ్ నిధులపై 8.25% వడ్డీ చెల్లించాలని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ట్రస్టీల కేంద్ర బోర్డు నిర్ణయించినట్లు కార్మిక శాఖ తెలిపింది. గత మూడేళ్లలో ఇదే అత్యధిక రేటు. 2019-20లో 8.5% వడ్డీని చెల్లించిన ఈపీఎఫ్ఓ తాజాగా 8.25%కి పెంచడం విశేషం. ఆర్థిక శాఖ ఆమోదం తర్వాత ఈపీఎఫ్ చందాదారుల పీఎఫ్ ఖాతాల్లో వడ్డీని జమ చేస్తారు. సావరిన్ గోల్డ్ బాండ్ స్కీమ్ 2023-24 నాలుగవ సిరీస్ ఇష్యూ ఈ నెల 12 నుంచి ప్రారంభమై ఈ నెల 16న ముగుస్తుంది. ఇండియన్ బులియన్ జ్యువెలర్స్ అసోసియేషన్ ప్రకటించే 3 రోజుల బంగారం సగటు ధర ఆధారంగా గోల్డ్ బాండ్లకు ధర నిర్ణయిస్తారు. సావరిన్ గోల్డ్ బాండ్ ధరను గ్రాముకు 6,263గా ఆర్బీఐ ప్రకటించగా, బాండ్ల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని డిజిటల్ చేస్తే నిర్ణీత ధర కంటే గ్రాముకు 50 చొప్పున డిస్కౌంట్ లభిస్తుంది. షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ఎంపిక చేసిన పోస్టాఫీసులు, national stock exchange, Bombay stock ఎక్స్చేంజీల ద్వారా ఈ బాండ్లను ఆర్బీఐ విక్రయిస్తుంది.